ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అన్నారు బ్రిటిష్ పాలకులు. వలస పాలకుల కురుచ బుద్ధి అక్కడితో ఆగలేదు. వారి ఉద్దేశం ఇది దైవభూమి అని కాదు, భూములున్న ఆలయాల దేశమని. అందుకే బ్రిటిష్ వలస పాలన కాలంలోనే దేవాదాయం అనే జంట పదం ఉనికిలోకి వచ్చింది. దేవుడి అనుగ్రహం ఆశిస్తుంది ఈ దేశం, కానీ ఆదాయం కాదనే సత్యం బ్రిటిష్ పాలకులకు అర్థం కాకపోవడం వల్ల కాదు. ప్రతిదాన్ని ఆదాయంగా చూడటం అవసరమనే వ్యాపార బుద్ధిని మనకు వంట పట్టించడానికి దేవాదాయ శాఖను మొదలుపెట్టారు. వక్ఫ్ భూముల విషయంలో నానా రాద్ధాంతం చేస్తాం గానీ మనమే మన భూ బకాసరులే ఆలయ భూములను కబ్జా పెట్టేస్తే పట్టించుకునే నాథుడు లేడు, ఉండడు. కొంతమంది అధికారులు ధైర్యంగా ఆక్రమణదారులను అడ్డగిస్తే దాడి చేస్తారు. భద్రాచలం ఆలయ భూములను చెరబట్టిన వారిపై చర్యలు తీసుకునేందుకు వెళ్లిన ఆలయ ఈవోపై భూ బకాసురులు దాడి చేసిన ఘటన ఇటీవలి కాలంలో జరిగింది. దేవుడి భూములు, ఆస్తిపాస్తులను, కానుకలను ప్రభుత్వం తన ఆధీనంలో ఉంచుకోవడం అంటే స్వాతంత్ర భారత చరిత్రలో ఇదో అధికారిక కుంభకోణమని ఆనంద్ రంగనాథన్ తన హిందూస్ ఇన్ హిందూ రాష్ట్ర పుస్తకంలో లోతైన పరిశీలన చేశారు. అంతేకాదు, తీవ్రమైన ఆర్థిక నేరమంటారు ఆనంద్ రంగనాథన్. మన పాలనా యంత్రాంగం, చట్టసభలు, రాజకీయ పార్టీలు ఈ దేశంలోని మెజారిటీ హిందువులను చులకనగా చూస్తాయంటారు ఆనంద్ రంగనాథన్. ప్రభుత్వ రంగ సంస్థల్లాగానే ఆలయాలు ప్రభుత్వాలకు ఆదాయ వనరులుగా ఉంటున్నాయి. ఈ నిబంధన అన్ని మతాల విషయంలో అమలు జరగదు. కేవలం హిందూ ధర్మాన్ని పాటించే వారి పట్ల మాత్రమే ఒక రకమైన వివక్ష కొనసాగుతుంది. మసీదులు, చర్చిలకు వస్తున్న ఆదాయాలను ఎవరూ లెక్కించరు.